శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ ఎం.వి.ఎస్.ఎస్. ప్రసాద్ గారు రచించిన అరుదుగా కనిపించే అతను అనే కథని మీకు వినిపించబోతున్నాను. విజయ ఆనంద్ల సంభాషణ చాలాసేపటి నుంచి వాదన రూపంలో కొనసాగుతూనే ఉంది. చాలే నీ చాదస్తపు కబుర్లు నువ్వును, ఎంతసేపు పాత చింతకాయ పచ్చడి పద్ధతులు, ఇక్ష్వాకుల కాలం నాటి ఆలోచనలు, అసలు నువ్వు వెయ్యి సంవత్సరాల ముందు పుట్టవలసిందానివి అంటూ విజయ భర్త ఆనంద్ తన సహజ ధోరణిలో మాట్లాడటం మొదలుపెట్టాడు. అది కాదండి, నేను చెప్పేది కాస్త వినండి. నా మాటలు మన పిల్లల మంచికే. అయినా మీరు అంటున్నారు చూడండి, రుచికి కొత్త పచ్చడి బాగున్నా పాత చింతకాయ పచ్చడే ఆరోగ్యం, అది తెలుసుకోండి అంది విజయ కాస్త కోపంగా. అలాగా, అయితే ఇంట్లో పచ్చడి బాటిల్ నిండా ఉంది కదా, రెండు పూటలా వేసుకుని మింగు అంటూ ఇంకా ఏదో చెప్పబోయిన ఆనందిని విజయ చేతితోనే వారించింది. చూడండి, మీరు పిల్లలకి తండ్రి అయితే నేను బాధ్యత గల తల్లిని, ఇద్దరు ఆడపిల్లలున్న తల్లిని అంది విజయ. అంటే బాధ్యత నాకు లేదంటావా అన్నాడు ఆనంద్ కళ్లల్లో నిప్పులు గక్కుతూ. విజయకి ఆ క్షణంలో శాంతం భూషణం అన్న పెద్దల మాట గుర్తుకొచ్చి మౌనం వహించింది. ఏ అలా ముంగిరా ఊరుకుంటావేమిటి? అసలు విషయం చెప్పక ఏమిటేమిటో మాట్లాడతావు. ఇంతకీ పిల్లలు ఏమి అడిగారేంటి? సరదాగా పిక్నిక్కి పెడతామన్నారు. అందులో అంత కంగారు పడిపోయి ఆలోచించేసి బుర్ర బద్దలు కొట్టుకోవాల్సిన పనేమిటి? బిగ్గరగా మాట్లాడసాగాడు ఆనంద్. ఏమండి కాస్త ఆలోచించండి అంది విజయ వేడుకుంటున్నట్టుగా. ఇక నా ఆలోచనలు నీ ఆలోచనలు అయ్యేసరికి తెల్లారిపోతుంది అంటూ విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆనంద్. ఏదో చెప్పటానికి నోరు తెరిచిన విజయ అలాగే నోరు తెరుచుకుని ఆనంద్ వెళ్ళిన వైపు చూస్తూ ఉండిపోయింది. ఆనంద్ విజయలకు ఇద్దరు ఆడపిల్లలు, రమ్య, రవళి. ఇద్దరు కుందన బొమ్మల్లా ఉంటారు. భగవంతుడు వాళ్ళిద్దరికీ అందచందాలతో పాటు అద్భుతమైన తెలివితేటలు కూడా ఇచ్చాడు. ఇద్దరు చదువులో ఎప్పుడూ ఫస్ట్గా వచ్చేవారు. రమ్య మెడిసిన్ ఫైనల్ ఇయర్లో ఉంది. రవళి ఇంజనీరింగ్ రెండో సంవత్సరం చదువుతోంది. ఆర్థికంగా ఆనంద్ కుటుంబం దిగువ మధ్య తరగతికి చెందింది. అయితే తెలివైన విద్యార్థులకి కాలేజీల వాళ్ళు ఇచ్చే స్కాలర్షిప్లతో చదువుకుంటూ ఉన్నారు ఆ అక్కా చెల్లెళ్ళు. ఈ మధ్య తల్లి విజయకి తన కూతుళ్ళు వేషభాషలలో మార్పు ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ఈ రోజుల్లో పిల్లలంతే అని సరిపెట్టుకుందామన్నా వాళ్ళ స్నేహితులు తిరుగుళ్ళు భయము బాధ కలిగిస్తున్నాయి. తల్లిగా విజయ అనేకసార్లు వాళ్ళకి చెప్పి చూసింది. కానీ వాళ్లలో విజయ ఆశించిన మార్పు రాకపోగా క్రమంగా తల్లిని ద్వేషించే స్థాయికి చేరుకుంటున్నారేమోనన్న భయం వేసి ఇక చెప్పటం మానివేసింది.
ఆనంద్ ఆధునిక పోకడలు పద్ధతులు అంటే ఇష్టపడే వ్యక్తి అతను. తమ పిల్లలకు కూడా అబ్బాయిలతో సమానంగా స్వేచ్ఛ ఇవ్వాలని, తక్కువగా చూడటం తప్పని భార్యకు చెబుతూ ఉంటాడు. ఈ రోజుల్లో అబ్బాయిలు అమ్మాయిలు అన్నింటిలోనూ సమానమే. కానీ మనం మన సామాజిక ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని మన అమ్మాయిల్ని కాస్తంత జాగ్రత్తగా చూసుకోవాలి అని తరచూ విజయ తన భర్తతో అంటూ ఉంటుంది. కానీ విజయ మాటలకి ఆనంద్ ఏమాత్రం విలువ ఇవ్వడు. అయితే అబ్బాయిల అమ్మాయిల సంబంధాలు, వాటి మధ్య ఉండవలసిన హద్దుల గురించి విజయ భర్తతో తరచూ అంటుంది. దానికి ఆనంద్ అదంతా అర్థం లేంది, వాళ్ళు చిన్నపిల్లలు కాదు, ఏది మంచో ఏది చెడో తెలుసుకునే శక్తి వాళ్ళకి ఉంది, వాళ్ళేం పసిపిల్లలు కాదు చేయి పట్టుకుని నడిపించడానికి అంటాడు. ఆ రోజు సాయంత్రం రమ్య రవళి పిక్నిక్ పెడతామని పట్టుబట్టారు. ఆనంద్ వాళ్ళకి వంత పాడసాగాడు. విజయకి ఆ విషయం సుతరాము ఇష్టం లేదు. ఏదో పది మంది కాలేజీ స్టూడెంట్స్ పెడుతున్నారంటే ఆమెకి ఏ అభ్యంతరం ఉండేది కాదు. కానీ తన కూతుళ్ళు వాళ్ళ ఇద్దరు మగ స్నేహితులు మాత్రమే ఆ పిక్నిక్కి ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్రతిపాదనలోనే ప్రమాదం పొంచి ఉంది. ఆ విషయమే భర్తకి శత విధాల చెప్పడానికి ప్రయత్నం చేసింది విజయ. రేపు పెళ్లి కావలసిన పిల్లలు జాగ్రత్తగా ఉండాలి, ఏదో కాలేజీ వాళ్ళందరూ వెడితే మనం కూడా పంపవచ్చు అంది విజయ. ఆఖరి అస్త్రంగా ఏదన్నా జరగకూడనిది జరిగితే అని భర్తని ప్రశ్నించింది విజయ. నా కూతుళ్ళు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళ బాగోగులు వాళ్ళు చూసుకోగలరు అన్నాడు ఆనంద్. అతని మాటలు విన్న విజయ నిర్ఘాంతపోయింది. ఒకవేళ నువ్వు అనుకున్నట్లు ఏమైనా జరిగినా నువ్వు బుర్ర బద్దలు కొట్టేసుకోక్కర్లేదు. ఈ రోజుల్లో బయట టిఫిన్ చేయటం లేదా, భోజనం చేయటం లేదా, అది అంతే అంటూ తన పిల్లల విషయంలో ఏ తండ్రి అనకూడని మాటలు అన్నాడు ఆనంద్. అతని మాటలు విజయ మనసుని అల్లకల్లోలం చేశాయి. ఆమె తేరుకోవడానికి చాలా సమయమే పట్టింది. ఎప్పటికో తేరుకున్న విజయ, ఏమండి వద్దండి, వాళ్ళని వద్దని చెప్పండి అంది నీరసంగా. అయినా ఏది రాసిపెట్టి ఉంటే అది జరుగుతుందని అస్తమానం నువ్వే అంటూ ఉంటావుగా అన్నాడు ఆనంద్ నవ్వుతూ. విజయకి కోపం నషాళానికి అంటిపోయింది. అతి కష్టం మీద నిగ్రహించుకునే ప్రయత్నం చేసింది. కానీ అది ఆమె వల్ల కాలేదు. అలాగా, అయితే నడి రోడ్డు మీద కళ్ళు మూసుకొని నడవండి మీరు ముగ్గురు అంది విజయ కోపం పట్టలేక. అంతలో రమ్య రవళి అక్కడికి వచ్చారు. ఏరా మీరిద్దరూ కూడా నా మాట వినరా అని అడిగింది విజయ. ఏమిటమ్మా ఏదో అంగారక గ్రహానికి వెళ్తున్నట్లు అంత కంగారు పడతామేమిటి? ఆఫ్టరాల్ మేము వెళ్ళేది అరకులోయకి అంది రమ్య.
అక్కకి వంతపాడింది రవళి. విజయ ఏదో చెప్పబోయింది. ఆనంద్ తన చూపులతో భావాలతో విజయ నోటికి తాళం వేశాడు. నువ్వేదో ఆర్థిక పరిస్థితి అంటూ ఉంటావే, మొత్తం డబ్బంతా వాళ్లే పెట్టుకుంటారట. నా చిటి తల్లులు సరదా పడుతుంటే వద్దనకు అన్నాడు ఆనంద్. అయ్యో, డబ్బు గురించి కాదండి అంటూ బాధగా ఏదో చెప్పబోయింది విజయ. నువ్వు ఏమీ మాట్లాడకు, నీకు సరదా చట్టుబండ ఎటూ లేవు. నా కూతుళ్ళను కూడా అలాగే ఉండమంటావా ఏమిటి? అమ్మ మాటలకేం గాని నేను చెప్తున్నాను, మీరు హాయిగా వెళ్ళిరండి అన్నాడు ఆనంద్. Thanks daddy, అమ్మ ఎప్పుడు ఇంతే అంటూ కోరస్గా అని ఆ గదిలో నుంచి బయటపడ్డారు రమ్య, రవళి. ఆనంద్ వాళ్ల వెనకాలే బయటికి నడిచాడు. ఎందుకో విజయ్కి విపరీతమైన భయం వేసింది. కానీ నిస్సహాయంగా శూన్యంలోకి చూస్తూ ఉండిపోయింది. నాలుగు రోజుల తర్వాత వస్తామన్న రమ్య, రవళి వెళ్ళిన రెండో రోజు తెల్లవారకుండానే తిరిగి వచ్చారు. వాళ్ళని చూసిన ఆనంద్, విజయ ఆశ్చర్యంతో ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. అమ్మా అంటూ విజయ్ని పట్టుకుని భోరుమంది రవళి. ప్రశ్నార్థకంగా భర్త వైపు చూసింది. ఆనంద్ మొహంలో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ఏం తల్లి, ఏమైంది అంటూ భయం, ఆందోళన, ఆదుర్ద, ఆతృత నిండిన కంఠంతో రవళిని ప్రశ్నించింది విజయ. అమ్మా, నేను మోసపోయానమ్మా అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది రవళి. రవళి వాలకం చూసిన విజయ్కి ఒక్కసారి గుండె ఆగినంత పనైంది. విజయ్ మనసు కీడు శంకించింది. అమ్మా రవళి, ఏం జరిగింది చెప్పు తల్లి, ఏదైనా జరగకూడనిది జరిగిందా అంది విజయ రవళిని అక్కున చేర్చుకుంటూ. రవళి ఏమీ మాట్లాడలేదు, ఏడుస్తూనే ఉంది. రమ్య ఏమైంది అని పెద్ద కూతుర్ని అడిగాడు ఆనంద్. డాడీ డాడీ మేము మోసపోయాం అంది రమ్య తను కూడా కళ్ళనీళ్లు పెట్టుకుంటూ. మొదటిసారిగా పూర్తి స్థాయిలో ఆనంద్కి కంగారు మొదలైంది. తన భార్యతో మూర్ఖంగా వాదించి పిల్లల్ని పంపించాడు. కానీ నిజంగా తన పిల్లలకి ఏదైనా అయితే అతను అస్సలు భరించలేడు. రవళి చెప్పమ్మా, అలా ఏడిస్తే ఎలాగా అని అడిగింది విజయ. అప్పటికే విజయ్ కళ్ళు కూడా వర్షిస్తున్నాయి. అయితే రమ్య కానీ రవళి కానీ ఏమీ మాట్లాడలేకపోయారు. ఏదైనా చెప్దామన్నా ఇద్దరికీ కూడా దుఃఖంతో నోరు పెగల్లేదు. తన శరీరంలో శక్తి లేనట్లు నుంచున్న చోటే కూలబడిపోయింది విజయ. అమ్మా అంటూ ఒక్కసారిగా అరిచారు రమ్య, రవళి. విజయ అంటూ కంగారుగా విజయ్ చేయి పట్టుకున్నాడు ఆనంద్. నాకేమీ అవలేదు, ముందు వాళ్ళని ఏం జరిగిందో చెప్పమనండి అంది విజయ మానసికంగా ఆవహించిన విపరీతమైన నీరసంతో.
అంతలో నేను చెబుతాను ఆంటీ అన్నాడు రమ్య రవళితో పాటే ఇంట్లోకి వచ్చిన ఒక యువకుడు. అంతవరకు అతనిని గమనించని ఆనంద్ విజయ అతని వైపు ప్రశ్నార్థకంగా చూశారు. నా పేరు తేజ ఆంటీ అన్నాడు అత అతను విజయ్తో. రవళి, మీరు వచ్చిన వెంటనే జరిగింది చెప్పొచ్చు కదా, పాపం మీ నాన్నగారు అమ్మగారు ఎంత కంగారు పడుతున్నారో అంటూ చిరుకోపంగా రమ్య రవళిల వైపు చూశాడు తేజ. నేను కూడా మీ రవళి చదువుతున్న కాలేజీలోనే చదువుతున్నాను. నేను రవళి క్లాస్మేట్స్. వాళ్లతో పిక్నిక్కి వెళ్ళిన అబ్బాయిలు నాకు తెలుసు. నేను కూడా ఏదో సరదాకి అమ్మాయిలతో చనువుగా ఉండటం, జోకులు వేయటం లాంటివి చేస్తుంటాను. అంతకు మించి ఎప్పుడూ తప్పుగా ఊహించను, ప్రవర్తించను. ఆ విషయం మీ అమ్మాయిలకు కూడా తెలుసు. ఇక రమ్య రవళిలతో వెళ్ళిన వాళ్ళు అంత మంచివాళ్లు కాదనే విషయం కాలేజీలో అందరూ అనుకుంటూ ఉంటారు. మరి రమ్యకి వాళ్లతో పరిచయం ఎలా అయిందో? నేను పిక్నిక్ విషయం తెలిసి ఆ అబ్బాయిలతో వెళ్ళటం అంత మంచిది కాదని రవళికి చెప్పడానికి ప్రయత్నిస్తే నన్నే తప్పుగా అర్థం చేసుకున్నారు రమ్య రవళి. నాపై కోపం తెచ్చుకున్నారు కూడా. అరకు లోయలో వీళ్లతో వెళ్ళిన అబ్బాయిలు చాలా అసహ్యకరమైన ప్లాన్ వేసుకున్నారు అంకుల్ అన్నాడు తేజ ఆనంద్ వైపు తిరిగి. ఆ విషయం నాకు కాలేజీలో మా స్నేహితుల ద్వారా తెలిసింది. కానీ అప్పటికే మీ వాళ్ళు ఆ అబ్బాయిలు అరకు వెళ్ళిపోయారు. నాకేం చేయాలో తోచలేదు. వెంటనే ఇద్దరు క్లాస్మేట్స్ని తీసుకుని కారులో అరకు బయలుదేరాను. ఈ లోపల రవళికి ఫోన్ చేసి విషయం చెప్పాను. అయితే తనకు వాళ్ళ ప్లాన్ గురించి తెలిసినట్టు కానీ మేము వస్తున్నట్టు కానీ ఆ అబ్బాయిలకు తెలియకూడదని అంతవరకు జాగ్రత్తగా ఉండమని చెప్పాను. మేము వెళ్ళేటప్పుడే మా నాన్నగారి స్నేహితుడైన ఐజీ గారి చేత అరకు పోలీసులకి ఫోన్ చేయించాం. మేము అరకు వెళ్ళేసరికి పోలీసులు రంగప్రవేశం చేశారు. ఆ అబ్బాయిలిద్దరికీ గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. మేము వెళ్లే వరకు అమ్మాయిలకి ఉమెన్ పోలీసులు రక్షణగా ఉన్నారు అన్నాడు తేజ. మీ అమ్మాయిలకి ఏమీ కాలేదు, కాకపోతే కాస్త భయపడ్డారు అంతే. వస్తానాంటీ, వస్తానంకుల్ అంటూ మరి ఎవ్వరికీ మాట్లాడటానికి అవకాశం కూడా ఇవ్వకుండా గిరుక్కున వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు తేజ. దుర్మార్గం, అన్యాయం, మోసం, స్వార్థం, కపటం, విచ్చలవిడితనంతో నిండిపోయిన ఈ ప్రపంచంలో మంచితనం ఇంకా మిగిలే ఉంది. అది తేజ లాంటి యువకుల రూపంలో అకస్మాత్తుగా దర్శనమిచ్చి అదృశ్యం అయిపోతుంది.
కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.